డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ నాయకుడు అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలని ధర్మవరం పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త యనుముల నరేష్ డిమాండ్ చేశారు. అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేస్తూ దేశంలో బీజేపీ నాయకులు చేస్తున్నటువంటి అనుచిత వ్యాఖ్యలను వెంటనే ఖండించారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ నాయకులు కలీం, రంగనాథ్, జాఫర్, ఎన్ఎస్ఐయు నాయకులు చైతన్య, అమర్, శివ తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గే గారు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీమతి షర్మిలమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు స్థానిక ధర్మవరం నగరంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం ముందు అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేసి, నిన్నటి రోజున పార్లమెంటులో అమిత్ షా కేంద్ర హోంమంత్రి మాట్లాడినటువంటి మాటలను ఖండిస్తూ వెంటనే బేషరతుగా కేంద్ర హోంమంత్రి అమిత్ షాను బర్తరఫ్ చేయాలా మంత్రి పదవి నుంచి అని చెప్పి ధర్మవరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా పిలువబడుతున్నటువంటి భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి, భారత రాజ్యాంగం ద్వారా ప్రమాణం చేసి ఈరోజు బాధ్యతల్లో ఉన్నటువంటి ఎంపీగా బాధ్యతలు నిర్వహిస్తూ కేంద్ర మంత్రివర్గంలో హోంమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నటువంటి అమిత్ షా గారు ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి అంబేద్కర్ గారిని కించపరుస్తూ, అవహేళన చేస్తూ మరి వ్యాఖ్యలు చేసినటువంటి వ్యాఖ్యల్ని బేషరతుగా ఉపసంహరించుకోవాలని చెప్పి, అదేవిధంగా భారతదేశానికి దిక్సూచి అయినటువంటి నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిని మరి కించపరిచే విధంగా మాట్లాడినటువంటి అమిత్ షాని బేషరతుగా బర్తరఫ్ చేయాల మంత్రివర్గం నుంచి అని చెప్పి భారత కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ దేశంలో మోదీ ద్వయం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు భారత రాజ్యాంగ స్థానంలో మనుధర్మ శాస్త్రాన్ని అమలు చేయజూస్తా ఉన్నటువంటి ఈ ఆధునిక మనువాదులకి కాంగ్రెస్ పార్టీగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ దేశంలో అంబేద్కర్ అనే పేరు ఫ్యాషన్ అయిపోయిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నటువంటి అమిత్ షా గారికి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ దేశంలో అంబేద్కర్ గారి పేరు ఫ్యాషన్ కాదు. ఈ దేశంలో అంబేద్కర్ గారి పేరు 100 కోట్ల మంది భారత జాతి ఆత్మ గౌరవం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ 100 కోట్ల మంది ఆంధ్ర జాతి ప్రజలని మరి కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షాను బర్తరఫ్ చేయకపోతే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మరి భారతదేశ ప్రజానీకం మొత్తం ఈ బీజేపీ ప్రభుత్వాన్ని కూలదోయడానికి కంకణబద్దులై మరి శ్రమిస్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.
Down, down BJP! Down, down BJP!
Down the bloody BJP!
Down, down!
Down the bloody BJP!
Down, down!
Down the bloody BJP!
Down, down!
Number తీసుకొని ఒకసారి మన దాంట్లో క్లియర్గా.